ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం కర్కాటక లగ్నం గురించి మనం తెలుసుకుందాం. ఎవరిదైనా సరే లగ్నం కర్కాటక లగ్నం అయితే ఈ కర్కాటక లగ్నానికి అధిపతి చంద్రుడు. కాబట్టి ఈ కర్కాటక లగ్నానికి లగ్నాధిపతి చంద్రుడు, ద్వితీయాధిపతి రవి, అదేవిధంగా తృతీయ వ్యయాధిపతి బుధుడు, చతుర్థ మరియు లాభాధిపతి శుక్రుడు, పంచమ మరియు దశమాధిపతి కుజుడు, షష్టమ నవమాధిపతి గురుడు, సప్తమ అష్టమాధిపతి శని భగవానుడు అవుతున్నారు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే లగ్నాధిపతి కాబట్టి చంద్రుడు కాబట్టి ఎవరికైనా ఏదైతే లగ్నం అవుతుందో ఆ లగ్నం యోగకారకంగా మనం చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఇది ఈ కర్కాటక లగ్నానికి చంద్రుడు యోగకారకుడు. అదేవిధంగా ద్వితీయ ఆధిపత్యం మంచిది కాకపోయినా అధిపతి అయిన రవి చంద్రులు ఇద్దరు మిత్రులు కాబట్టి ఇక్కడ ఈ కర్కాటక లగ్నానికి శుభ ఫలితాలు ఇస్తాడు ఈ రవిగ్రహం కూడా. అదేవిధంగా తృతీయాధిపత్యం ఏ గ్రహానికి మంచిది కాదు. వ్యయాధిపత్యం కూడా మిత్రగ్రహానికే మంచిది. బుధుడు చంద్రునికి మిత్రుడైనా బుధునికి చంద్రుడు ప్రబల శత్రువు కావటం వలన ఈ సహచర్యం సరైన ఫలితాలు ఇవ్వదు. అందువల్ల ఈ కర్కాటక లగ్నానికి బుధుడు శుభ ఫలితాలు ఇవ్వడు. అదేవిధంగా చతుర్థాధిపత్యం శుభగ్రహమైన శుక్రునికి ఏర్పడటం దోషం. లాభాధిపత్యం ఏ గ్రహానికున్న దోషమే. చంద్రుడు శుక్రులు సమగ్రహాలే. అందువల్ల ఈ లగ్నానికి శుక్రుడు శుభ ఫలితాలను ఇవ్వలేడు ఈ కర్కాటక లగ్నానికి. అలాగే పంచమాధిపత్యం ఏ గ్రహాన్ని ఉన్నా అది శుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. దశమాధిపత్యం అశుభగ్రహానికి ఉంటే శుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. కర్కాటక లగ్నానికి పంచమ దశమాధిపత్యమైన కుజుడు ఈ లగ్నాధిపతి అయిన చంద్రునికి మిత్రుడు కావటం వలన కుజుడు ఈ కర్కాటక లగ్నానికి యోగకారకుడు అవుతున్నాడు. అలాగే షష్టమాధిపత్యం మంచిది కాదు. నవమాధిపత్యం శుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. లగ్నాధిపత్యమైన చంద్రునితో షష్ట నవమాధిపతి అయిన గురునికి మైత్రి ఉండటం వలన షష్టమాధిపత్యం దోషం ఉన్నప్పటికీ ఇక్కడ గురుడు నవమాధిపత్యం విశేషమైన శుభ ఫలితాలతోటి శుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. సప్తమాధిపత్యం అశుభగ్రహమైన శనికి మంచిది. అదేవిధంగా అష్టమాధిపత్యం ఏ గ్రహానికి మంచిది కాదు. శని చంద్రులు సమగ్రహాలు. అందువల్ల కర్కాటక లగ్నానికి శని భగవానుడు సమఫలితాలు ఇస్తాడు. ఈ విధంగా మనం అంతా మనం పరిశీలించినట్లయితే ఈ ఆధిపత్యాలని మనం ఒకసారి విశ్లేషించినట్లయితే ఈ కర్కాటక లగ్నానికి చంద్రుడు, కుజుడు, రవి, గురుడు శుభప్రద గ్రహాలు, అంటే యోగమైన కారకులుగా మనం చెప్పవచ్చు. ఈ దశలు జరిగేటప్పుడు అంటే చంద్రమహాదశ కానీ కుజ, రవి, గురులు ఈ దశలు జరిగేటప్పుడు మనం మన ప్రయత్నాలు, మన జీవితానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు మనం చేపట్టినట్లయితే మనకి శుభ ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఎవరికైనా ఈ కర్కాటక లగ్నం వారికి బుధ, శుక్ర, శని గ్రహాలు అశుభ ఫలితాలు ఇస్తారు కాబట్టి ఈ దశలలో ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండి ఆ సమయంలో మనకి ఆ బుధగ్రహానికి కానీ శుక్ర మహాదశ జరిగేటప్పుడు కానీ లేదా శని శని భగవానుడు జరిగే దశ కానీ ఆ సమయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండి ఆ గ్రహాలకు సంబంధించిన ద్రవ్యాలు దానం చేయటం కానీ లేదా జపాలు చేయటం కానీ మనం పరిహారాలు చేసుకున్నట్లంటే మనకి ఎలాంటి సమస్యలు లేకుండా ఉండటానికి అవకాశం ఉన్నదట. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. Survey జనా సుఖినో భవంతు.